నమస్తే అండి. శాస్త్రజ్ఞానం ఎంత ఉన్నా లోకజ్ఞానం కూడా కొంత ఉండాలండి. ఆ లోకజ్ఞానం లేకపోతే ఏం జరిగిందో చూడండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వారిలో మొదటి ముగ్గురు మంత్రశాస్త్రంలో ఆరితేరిన వారు. వారిలో చివరి వాడికి చదువు అబ్బలేదు. కానీ వాడి తెలివితేటలు, సూక్ష్మబుద్ధి కలవాడు, చురుకైన వాడు. ఒకరోజు అన్నదమ్ములు తమ విద్యను రాజుగారి దగ్గర ప్రదర్శించి ధనం సంపాదించాలని అనుకున్నారు. వారంతా రాజధానికి బయలుదేరారు. వారితో పాటు చివరివాడు కూడా బయలుదేరగా వాడిని తమతో రావద్దు అని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే ఆయనకు చదువు లేదు కదా. చదువు రాని వాడు తమతో రావటం దండగా అని వారు అనుకున్నారు. కానీ చివరివాడు వారిని ఎంతగానో బ్రతిమలాడి ఎలాగైతేనేం చివరికి అతన్ని తమతో తీసుకొని వెళ్ళడానికి అన్నలు అంగీకరించారు. వారు కొండలు కోనలు దాటి వెళుతుండగా ఒక సింహం అస్థిపంజరం కనిపించిందండి. అంటే చనిపోయిన సింహం. అన్నదమ్ములు అస్థిపంజరానికి ప్రాణం పోసి తమ విద్యను పరీక్షించుకోవాలని అనుకున్నారు. అప్పుడు చివరివాడు అది ప్రమాదకరమని, ఆ పని చేయొద్దని అన్ తన అన్నల్ని హెచ్చరించాడు. కానీ వాడి మాటలు పట్టించుకోకుండా వారు సింహం ఎముకల్ని ఒకచోట చేర్చి మంత్రాలు చదవటం మొదలుపెట్టారండి. చూడండి, చెప్పిన మాట వినకపోతే, మంచి చెప్పినప్పుడు చిన్నవాడు చెప్పినా అది పెద్దవాళ్ళు చెప్పినా మనం దానిని స్వీకరించాలండి. అప్పుడే మనకి మంచి జరుగుతుంది. తర్వాత ఏమైందో చూడండి. చివరివాడు ఇక లాభం లేదని చెప్పేసి ఏం చేశాడంటే, ప్రక్కనే ఒక చెట్టు ఉంటే అదెక్కి చెట్టు పైన ఎక్కి కూర్చున్నాడు. అన్నలు చదివిన మంత్రాల మహిమతో సింహం క్షణంలో ప్రాణంతో లేచి నిలబడిందంటండి. క్రూరంగా కూడా ఆ ముగ్గురిని చంపి తన దారిని తను వెళ్ళిపోయింది. నై నీతి చూడండి, నైపుణ్యాన్ని సంపాదించటమే చదువు కాదు. ఏది.